హాయ్ అండి, ప్రీవియస్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. బ్లౌజ్ కటింగ్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. వీడియో ఎండ్ ఎండ్ అయిపోతుంది కదా, అక్కడ అనేది ఉంటుంది అనమాట, అది క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర నేను లైనింగ్ వేసేసానండి. లైనింగ్ వేసేసుకుని తిప్పేస్తున్నాను. అదేవిధంగా నెక్ కూడా తిప్పేయండి. నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎవరికైనా తెలియకపోతే. లాంగ్ వీడియోలో మాత్రం నేను నార్మల్గా చెప్తున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అన్నిటినీ కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా జాయిన్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా నీట్గా. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక సైడ్కి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ జాయింట్లు పడితే వేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి ఇవ్వాలి. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కట్ చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి చక్కగా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్ని నేను చూపిస్తాను చూడండి. అలా తిప్పేయాలన్నమాట. ఆల్రెడీ వెనకాల పార్ట్ నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఇదో ఫ్రంట్ పార్ట్ మీకు షేర్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి ఇలా అన్నమాట. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఫస్ట్ కుట్టాలి. ఆ తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు బాగా క్లియర్గా తెలుస్తుంది నెక్ అనేది ఎక్కడుందని. ఇప్పుడు ఇలాగ పైకి ఒక కుట్టు వేసేసేయండి, లైనింగ్ మీద కుట్టు పడేటట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడాని ఇలా నీట్గా.
అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసేయండి. ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నాకు కొంచెం అతుకులు పడ్డాయండి, ఈ అతుకులు కూడా వేసేద్దాము. సో అతుకులు కూడా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్స్ వేసుకోవాలి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా ఉండాలండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా. రెండోది కూడా చేద్దాం అలాగే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇదన్నమాట నెక్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మన నెక్ నార్మల్గా కుట్టి తర్వాత తిప్పేద్దాం. తిప్పేసిన తర్వాత మనం ఏదైనా గోల్డ్ దాంతో పైపింగ్ వేద్దాం. కుట్టేసిన బ్లౌజ్కి పైపింగ్ అని చెప్తూ ఉంటాను కదా, అలా అన్నమాట. ఇలా పెట్టేసుకుని నెక్ని తిప్పేద్దాం ఫస్ట్ అయితే. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న కొంచెం క్లాత్ ఉంచేసుకుని మిగతాది కట్ చేసేయండి. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు సైడ్ కూడా అతుకులు పడతాయండి. నాకు చాలా అతుకులు పడతాయి, సైడ్కే కాదు చాలా చోట్ల అతుకులు పడతాయి. ఎందుకంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కదా, మనం కాటన్ సిల్క్ వన్ మీటర్ తీసుకుని జాయిన్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి మొత్తం కూడా.
ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చూసారా ఎన్ని అతుకులు పడ్డాయో నాకు, అన్నీ అతుకులే. ఈ సైడ్ కూడా అంతే, సైడ్ కూడా అతుకులే. ఇలా పెట్టేసుకోండి. ఇంకా అతుకులు వేసుకుంటూ వెళ్ళిపోవడమే ఓపికతోటి. ఎప్పుడైనా సరే మీరు కాటన్ సిల్క్ వాడండి. శారీలో వచ్చిన బ్లౌజ్ కన్నా కాటన్ సిల్క్తో తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, రెండోది కూడా అంతే. సో ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఎడమ, ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాం. తర్వాత ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి ఎక్కడ వరకు ఉందో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకోవాలన్నమాట. ఒకటేమో పైనుంచి, ఇంకోటి వచ్చేసి అడుగు భాగం నుంచి కుట్టుకోవాలి. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో, ఇంకోటి వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది. ఇలా పైనుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత షేప్ బెల్ట్ అయిపోయిన తర్వాత మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసేసేయండి. డబల్ ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను నెక్ని తిప్పేసాను కాబట్టి ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఇలా మొత్తం కూడాని.
ఫోల్డ్ చేసుకుని కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఒక దాని మీద ఒకటి పెట్టుకుని, అంటే కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని ఎక్కువ తక్కువ వస్తే చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని కాజా పట్టి దగ్గర చెక్ చేసుకుంటే ఉక్సు పట్టి ఎక్కువ వచ్చింది అనమాట. ఉక్సు పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి చిన్న కుట్టు అనేది లోపలికి వేసాను, సెట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి మొత్తం కూడాని. ఇటు కూడా అంతే, ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత కరె కరెక్ట్గా వచ్చేసింది. వెనకాల వీపు పార్ట్ దగ్గర టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూసు దేని దానికి మార్కింగ్ వేసుకోవాలి. దేని దానికి సపరేట్ అనమాట. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, వెనకాల వీపు పార్ట్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగు. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రెయిట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రెయిట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు మిడిల్ టక్ ఉంటుంది కదా హ్యాండ్కి, అది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ స్టార్టింగ్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా స్టార్టింగ్లో నుంచి ఎండింగ్ వరకు. సో ఇది అయిపోయిందండి. రెండవ హ్యాండ్ కూడా అంతే సేము. రెండో హ్యాండ్ కూడా అలాగే పైనుంచి పెట్టేసుకుని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత వచ్చేసి ఆపోజిట్ వైపుకి.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా same, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా, ఇంకో కుట్టు కూడా వేసేసేయండి. ఇంకో కుట్టు వేసేసుకుని సైడ్కి రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఈ హ్యాండ్ కూడా సేమ్ అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైందా అండి? రఫ్ ఇచ్చేసేయండి, ఇక్కడ సరిపోతుంది. మళ్ళీ ఇంకో కుట్టు, ఇంకో కుట్టు కూడా అంతే, ఇలాగా స్టిచ్ వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సైడ్కి ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. సో మొత్తానికి మనం ఇలాగా రెడీ అయింది బ్లౌజ్ అనేది. కటింగ్ వీడియో పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూసేయండి కటింగ్ వీడియో. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.